Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మొత్తం మీద ఢిల్లీలో మాజీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఓడిపోయారు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మనీష్ సిసోడియా కూడా ఓడిపోయారు. అంటే కేజ్రీవాల్ ఓటమి అంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకున్న వ్యక్తి, హ్యాట్రిక్ సాధించాలనుకున్న వ్యక్తి ఓడిపోవడం అంటే మామూలు విషయం కాదు. ముఖ్యమంత్రి రేసులో ఉన్న వ్యక్తులు, ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తులు, అంటే ఆయన జైలుకు పోయిన కారణంగా ఆతిషిని ముఖ్యమంత్రి పదవిలో పెట్టిన సంగతి మనందరికీ తెలుసు టెంపరీగా. ఈ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున ఢిల్లీలో జరిగిన ప్రచారం, ఆమ్ ఆద్మీ పార్టీ చేసిన ప్రచారం అంతా ఏంటంటే ఢిల్లీకి కాబోయే సీఎం కేజ్రీవాల్, బీజేపీ నుంచి ఎవరు అని ఒక ప్రశ్నను పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి బీజే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రయత్నించింది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ఎత్తుగడలను చిత్తు చేసి భగ్నం చేసి భారతీయ జనతా పార్టీ అక్కడ విజయాన్ని నమోదు చేసింది. ఢిల్లీలో బీజేపీ దాదాపు ఇరవై ఏడేళ్ల తర్వాత అధికార పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇది మనకు చాలా ఆసక్తికరమైన సన్నివేశంగా కనిపిస్తుంది. ఢిల్లీ నగర వాసులు, ప్రజలు, మధ్యతరగతి వర్గాలు, ఉద్యోగులు, ఎలైట్ పీపుల్ అంతా కూడా కేజ్రీవాల్ ఆయన పార్టీ స్థాపించడానికి ఏదైతే భూమికగా చెప్పుకున్నారో, ఏ ప్రాతిపదికనైతే చెప్పుకున్నారో దానికి భిన్నంగా ఆయన ప్రవర్తించారు. ఆయన నేను విలాసాలకు దూరంగా ఉంటాను, లేదా ఇంకా అవినీతి అక్రమాలకు దూరంగా ఉంటాను అని ఏవైతే చెప్పారో అందుకు భిన్నంగా కేజ్రీవాల్ ప్రవర్తన కనిపించింది. ఆయన కూడా విలాసాలకు, వైభోగాలకు అలవాటు పడినట్టుగా శీష్ మహల్ అనే పేరిట నిర్మించుకున్న భవంతులు కానీ, అలాగే కార్లు వగైరా ఇతర వ్యవహారాలు కానీ, ఇవన్నీ కూడా కేజ్రీవాల్ పట్ల ప్రజల్లో వ్యతిరేకతను పెంచాయి. సరే, లిక్కర్ స్కామ్ గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అది మన అందరికీ తెలుసు. ఆ స్కామ్ కారణంగానే వాళ్ళిద్దరు కూడా జైలుకు వెళ్ళారు, మనీష్ సిసోడియా అండ్ కేజ్రీవాల్. సో ఈ లిక్కర్ స్కామ్ ఒకటి వా వాళ్ళకి పెద్ద ఎత్తున ఈ ఓటమికి ప్రధానమైన కారణం ఈ కేజ్రీవాల్ ప్రభుత్వం, కేజ్రీవాల్, మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు జైలుకు వెళ్ళడం, ఇవన్నీ కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకతను తీసుకొచ్చి వాళ్ళను ఓడించినట్టుగా మనకు కనిపిస్తోంది. మొత్తం మీద భారతదేశ రాజధాని ఢిల్లీని భారతీయ జనతా పార్టీ హస్తగతం చేసుకుంది. ఇది ఎగ్జిట్ పోల్స్ సర్వేలన్నీ కూడా ఇదే విషయాన్ని తెలియజేశాయి. ఎగ్జిట్ పోల్స్ సర్వేలన్నీ కూడా నిజమైనట్టు మనకు కనబడుతోంది. కేజ్రీవాల్ హ్యాట్రిక్ను బీజేపీ విజయవంతంగా నిరోధించగలిగింది, అడ్డుకోగలిగింది. మనం ఒకసారి ఈ ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ నంబర్స్ కనుక ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో జరిగిన ఎన్నికల్లో డెబ్భై సీట్లకు గాను అరవై ఏడు సీట్లను ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకుంటే కేవలం మూడు సీట్లకు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది, పరిమితమైంది. అండ్ టూ థౌజండ్ ట్వంటీలో జరిగిన ఎన్నికల్లో అరవై రెండు సీట్లను ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకుంటే బీజేపీ ఎనిమిది సీట్లు మాత్రమే గెలుచుకోగలిగింది. ఇప్పుడు ఫార్టీ సీట్స్ దాటి బీజేపీ ముందుకు వెళ్ళిపోయింది. వేరాస్ ఆమ్ ఆద్మీ పార్టీ, అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ ఇంకా అంటే థర్టీ నుంచి కిందికి వచ్చేసింది. సో మ్యాజిక్ ఫిగర్ వచ్చే అవకాశాలు మొత్తంగా వెళ్ళిపోయాయి. బీజేపీ అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. అయితే ఇక్కడ కేజ్రీవాల్ కేజ్రీవాల్ ఎందుకు పతనమయ్యారు అంటే కేజ్రీవాల్ పార్టీ ఎందుకు ఓడిపోయింది అనే దానికి సంబంధించి రకరకాల విశ్లేషణలు సాగుతున్నాయి. టీవీ ఛానల్స్లో, ఇతర మాధ్యమాల్లో, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విస్తృతంగా కేజ్రీవాల్ ఓటమికి సంబంధించి, అంటే పార్టీ ఓటమికి సంబంధించిన చర్చలు జరుగుతున్నాయి. ఇందులో మనం మనం మనకు అర్థమవుతుంది ఏంటంటే మధ్యతరగతి వర్గాలను, అట్లాగే ఉద్యోగులను వాళ్ళను ట్యాప్ చేయడంలో, అంటే వాళ్ళను తమ వైపు ఆకట్టుకోవడంలో బీజేపీ సక్సెస్ అయింది. ఆమ్ ఆద్మీ పార్టీ అసలు స్థాపించినప్పుడు అంటే రెండు వేల పదకొండు ప్రాంతాల్లో అవినీతి వ్యతిరేక ఆ పర్టికులర్ పాయింట్ పైన ఈ పార్టీ ఏర్పడింది. ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పాటుకు సంబంధించిన భూమిక ఏమిటంటే అవినీతి నిరోధక, అవినీతికి వ్యతిరేకంగా ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న పార్టీగా అవతరించడానికి ప్రయత్నించింది. కాలక్రమంలో ఆ పార్టీ కూడా అవినీతి కూపంలో కూరుకుపోయింది. ఇది ఢిల్లీ నగర వాసులకు నచ్చలేదని మనకు అర్థమవుతోంది. దీన్ని బీజేపీ అత్యంత చాలా అడ్వాంటేజ్గా తీసుకుంది. అలాగే బీజేపీకి సంబంధించిన యంత్రాంగం ఎంత మెటిక్యులస్గా పనిచేస్తుందో కూడా మనం ఢిల్లీలో జరిగిన పోలి పోలింగ్కి ముందు జరిగిన ప్రచార సరళి కావచ్చు, అలాగే బీజేపీ క్యాడర్ పనిచేసిన పద్ధతి కానీ, లేకుంటే వాళ్ళకు సంబంధించిన యంత్రాంగం, వాళ్ళకి సంబంధించిన అనుబంధ సంఘాలు లేదా ఆర్ఎస్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ మిగతా ఏవైతే ఆర్గాన్స్ ఉన్నాయో అవి పనిచేసిన తీరు కానీ, కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఏదైతే ఒక వాతావరణం ఏర్పడిందో, కేజ్రీవాల్ జైలుకు పోవడం వల్ల లిక్కర్ స్కామ్ ఆమ్ ఆద్మీ పార్టీ పైన ఒక మరక, ఆమ్ ఆద్మీ పార్టీపై మరక పడిన తర్వాత, జైలుకు వెళ్ళిన తర్వాత జైలు నుంచి బయటకు వచ్చిన కేజ్రీవాల్ ఇది తమకు సానుభూతిగా మారుతుందని అనుకున్నాడు. కానీ అది ప్రజల్లో ఇతను ఇటువంటి వాడు కాదు, భారతదేశంలో నిజానికి ఒక కొత్త రాజకీయాలకు అంటే అవినీతి, అక్రమాలు, లేకుంటే అధికార దుర్వినియోగం వంటి అంశాలు ఏవైతే మన భారతదేశ రాజకీయాల్లో బాగా పాతుకుపోయాయో అటువంటి వాటికి భిన్నంగా ఒక ఆల్టర్నేటివ్గా కేజ్రీవాల్ ఎమర్జ్ అయినట్టుగా మనకు మొదట్లో కనిపించింది. ఎప్పుడైతే లిక్కర్ స్కామ్ బయటకు వచ్చిందో అందులో ఢిల్లీ ముఖ్యమంత్రిగా పదవిలో ఉండగానే కేజ్రీవాల్ పైన కానీ, ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన మనీష్ సిసోడియా వంటి వాళ్ళు కూడా ఆ కేసుల్లో ఇరుకు ఇరుక్కొని జైలుకు వెళ్ళిన కారణంగా ప్రజలకు వాళ్లపై ఉన్న భ్రమలు తొలగిపోయినట్టుగా మనం భావించాలి. సో ఈ పార్టీ కూడా మిగతా పార్టీ లాగానే అవినీతికి వ్యతిరేకమైన పార్టీ కాదు, ఈ పార్టీ కూడా అవినీతి అండ్ ఇతర అక్రమాలకు ఈ పార్టీ కూడా నిలయంగా మారిపోయిందనే ఒక ప్రచారం ప్రజల్లో బలంగా వెళ్ళిపోయింది. పబ్లిక్లో ఒక మూడ్ ఎట్లా ఉందో, anti incumbency factor different issue. మామూలుగా ఏ పార్టీ అయినా రెండుసార్లు గెలిచిన తర్వాత సహజంగానే కొంత వ్యతిరేకత రావచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కేజ్రీవాల్ పార్టీ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి పక్కగా కేజ్రీవాల్ స్వయం కృతాపరాధమే అని మనకు కనిపిస్తోంది. అందువల్ల కేజ్రీవాల్ ఇప్పుడు కేజ్రీవాల్ ఏం చేయాలి? ఆమ్ ఆద్మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి కేజ్రీవాల్? ఈ ఐదేళ్ల పాటు ఆయన పార్టీ అస్తిత్వం ఏమిటి, ఆయన రాజకీయ అస్తిత్వం ఏమిటి, అసలు ఆ పార్టీ మనుగడలో ఉంటుందా లేదా ఏమిటి అనే ప్రశ్న కూడా మనకు కనిపిస్తుంది. కేజ్రీవాల్ కూడా బహుశా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR లాగానే చాలా ఎక్కువగా ఊహించుకున్నాడు.
ఒక దశలో ఆయన కూడా నేను ఎందుకు ప్రధానమంత్రి కాకూడదు అని కూడా అనుకున్నాడు. అందువల్ల ఆయన పంజాబ్కు విస్తరించాడు, మిగతా రాష్ట్రాలకు విస్తరించడానికి ఆ పార్టీ ప్రయత్నిస్తూ వచ్చింది. సో అదృష్టవశాత్తు వాళ్ళకి పంజాబ్లో కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చింది. అది డిఫరెంట్ ఇష్యూ. అంటే ఇక్కడ ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది, భారతీయ జనతా పార్టీ ఎత్తుల ముందు, భారతీయ జనతా పార్టీ వ్యూహాల ముందు కేజ్రీవాల్ వంటి వాళ్ళు చాలా సులభంగా చిత్తైపోతారని మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికైనా కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సి ఉంది. ఏ రకమైన రాజకీయాలు నడపాలి, ఎటువంటి వ్యూహాలు అనుసరించాలి, సో భారతీయ జనతా పార్టీ విజయానికి గల కారణాలు ఏంటి, ఎందుకు మనం ఓడిపోవాల్సి వచ్చింది అనేది ఒకవేళ నిజంగానే అంతరాత్మ ప్రకారం, అంటే ఆత్మ సమీక్ష, ఆత్మ పరిశీలన అంటాం కదా, ఇది చేసుకొని ముందుకు వెళితే ఫ్యూచర్ ఉంటుంది తప్ప అదర్వైజ్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఇంకా బహుశా మనుగడ ఉండే అవకాశం లేదు. ఆ పార్టీ భవిష్యత్తు కూడా పూర్తిగా ప్రశ్నార్థకంలో పడిపోయింది. Thank you very much.